రుస్తుం అక్రమ మైనింగ్ కేసులో అరెస్టయి నెల్లూరు కేంద్ర కారాగారంలో ఉన్న వైసీపీ నాయకుడు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డికి బెయిల్ వచ్చింది. దాంతో ఆయన శనివారం సాయంత్రం నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి విడుదలయ్యారు. అలాగే ఆయనతో పాటు ఇదే కేసులో ఉన్న తోడేరు మాజీ ఎంపీటీసీ ఏనుగ శశిధర్ రెడ్డికి కూడా బెయిల్ మంజూరు కావడంతో ఆయన కూడా విడుదలయ్యారు. ఏనుగ శశిధర్ రెడ్డి కోసం సర్వేపల్లి నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు జైలు వద్దకు తరలివచ్చారు. ఆయనకు ఘన స్వాగతం పలికారు. జైలు వద్ద కూడా జై కాకాని అంటూ నినాదాలు చేయడం విశేషం. అలాగే బిరదవోలు కోసం ఆయన భార్య బొబ్బల శ్రీనివాస్ యాదవ్లు వచ్చారు. ఈ ఏడాది జూన్ ముప్పైవ తేదీన రుస్తుం మైనింగ్ కేసులో అక్రమాలకు పాల్పడిన ఆరోపణలతో శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు హైదరాబాద్లో అరెస్టు చేసి నెల్లూరు జైలుకు తరలించిన విషయం తెలిసిందే. ఈ కేసులో పలు దఫాలుగా ఆయన్ను పోలీసు కస్టడీలోకి తీసుకుని విచారించారు. పలు వివరాలు రాబట్టారు. గత నెల పంతొమ్మిదవ తేదీన స్వల్పంగా అనారోగ్యానికి గురి కావడంతో ఆయన్ను జీజీహెచ్కు తరలించి అక్కడే అడ్మిట్ చేసి వైద్యం అందించారు. ఈ క్రమంలో ఆయనకు బెయిల్ మంజూరు కావడంతో విడుదలయ్యారు.
జై కాకాని, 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 జై కాకాని.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.